Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ రెండు కోడలు కాడిమాన్ కట్టుకొని వచ్చిండు రైతు అయితే. మరి ఏ ఊరు నుంచి వచ్చిండు, ఏం కథ చూద్దాం. మరి వెనక బండి మీద ఆడ కూర్చున్నాడు.
నన్ను ఒంటి మీవి.
ఉన్నారా? ఇది తీస్తున్నా, జర తీద్దాం. ఇది తీసినాక ఏ ఊరన్నా మనది?
షుగరు.
ఎన్ని పళ్ళు? రెండు ఆరు ఆరు పళ్ళ. ఎంత ఉన్నాయి రేటు? లక్ష అరవై. సూగూరు, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా, సూగూరు నుంచి వచ్చిండు. ఎద్దుల బండి కట్టుకొని వచ్చినా? ఇదే బండి. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా? ఎంత అడిగిరే? ఒకటి ముప్పై రెండు అడుగుతుండ్రు.
అది అంకే పెడుతున్నా సైడ్.
నువ్వెంత ఆడున్నావు మరి? ఒకటి యాభైకి తక్కువ ఇయ్యవు. ఏం పేరు నీ పేరు? లక్ష్మణ. లక్ష్మణ్ అన్నట. ఎద్దుల బండి కట్టుకొని వచ్చిండు ఈయన. బో బాగోతా పని? నెంబర్ చెప్పు.
Nine
Nine six seven double six four zero one five seven. ఎవరికన్నా ఆరు పళ్ళ రెండు రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట సేల్ కాకుంటే. ఏం పేరు? లక్ష్మణ్ అన్నా? లక్ష్మణ్ అని కాంటాక్ట్ చేయండి.